Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి రియల్ ఎస్టేట్ డెవలపర్స్ మరియు ఏజెంట్ అసోసియేషన్ క్రీడా సంఘం భవన భూమి పూజ చేయడం జరిగింది. సంఘం సభ్యుల సహకారంతో భవనం నిర్మాణానికి చందా రూపంలో సహకరించాలని కోరారు. కామారెడ్డి జిల్లా క్రీడా సభ్యులు 210 నూతనంగా చేరారు. క్రీడా భవనానికి నిర్మాణ భూమి పూజ కార్యక్రమం సోమవారం ఉదయం 5:01కి శుభముహూర్తం. క్రీడా సభ్యులందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆచంద్ర ఓ వచ్చినా నువ్వు మహేష్ గౌడ్?
ఇక జర సీజన్ కాదు, కేసులు ఉంటుంది.
జై మైసమ్మ. తాంబూల ఫలం సమర్పయామి. చేతిలో పెట్టి నవ్వుతూ ఇవ్వండి. పరమేశ్వర. తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. వనమాలి గది శార్ంగి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవః అభిరక్షతు. రాజా రామచంద్ర భగవానికి జై సీతారాం, జై శ్రీరామ్. అందరూ మీ ఇష్టదేవతలను, కులదేవతలను ప్రార్థన చేసుకోండి. తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక భైరవ స్వామిని ప్రార్థన చేయండి. దేవతల అనుగ్రహం లేకపోతే నమః పార్వతీపతయే హర హర మహా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై సీతారాం, జై సీతారాం. అత్యంత విశిష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఈ రోజు విశేషంగా క్రీడా సభ్య బృందం అందరూ కలిసి ఈ రామారెడ్డికి వెళ్లే దారిలో ఒక అద్భుతమైనటువంటి నూతన దివ్యమైన భవ్యమైన భవన నిర్మాణం కొరకని విశేషంగా ఈ రోజు తెలంగాణ అవతరణ దినోత్సవం అదొకటైతే మంచి రోజు, పండుగ రోజు మఖా నక్షత్రంలో అద్భుతంగా ఈ భూమి పూజా మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా చేయడం జరిగింది. 9 నెలలు, లేదు తక్కువలో తక్కువ 11 నెలల లోపల దివ్యమైన భవ్యమైన సుందరమైన ఈ క్రీడా అద్భుతమైనటువంటి ఈ భవన నిర్మాణం పూర్తి కావాలని సమస్త దేవతలందరినీ ప్రార్థన చేస్తున్నాం. ముక్కోటి దేవతలు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. దీని ద్వారా ఎవరెవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో దిగ్గజాలుగా ఎదగాలని అనుకుంటున్నారో, ఆర్థికంగా బలపడాలని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ సన్నివేశాన్ని చూడండి, దర్శించండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళు కూడా దర్శించి ఆ దేవతల యొక్క అనుగ్రహ పాత్రులై త్వరలోనే సుసంపన్నులు కావాలని శుభాశీస్సులు అందజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.